హాయ్ అండి, good morning. Our little prince Daksh Rudransh second birthday అని చెప్పాను కదా, మీరు కూడా మా దక్షని బ్లెస్ చేయండి. ఇంకా ఆ రోజు మా పాప కట్టుకున్న శారీ అయితే ఇది వన్ మినిట్ శారీ అండి. తనకి ఎయిత్ మంత్ కదా, ఇదైతే డ్రేప్ చేయడం కానీ అంతసేపు బేర్ చేయడం కానీ చాలా ఈజీగా కంఫర్ట్ అని ఇలా సెట్ చేసామన్నమాట. ఆ టైంలో చాలా కష్టంగా ఉంటుంది కదా ఎయిత్ మంత్ అంటే. పళ్ళు చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్కి ఫుల్ వర్క్ ఇచ్చాడు అనమాట. ఎంత బాగుంటుందో, మీకు కూడా నచ్చిందా? మా పాపకి షార్క్స్ అంటే చాలా ఇష్టం. ఎవరికి? మా దక్షకి. అందుకని కేక్లో డెకరేషన్లో షార్క్స్ ఉండేలాగా చూసామన్నమాట. అండ్ డెకరేషన్లో ఇంకా ఎక్కువ వేరే కలర్స్ షార్క్స్ కూడా ఉన్నాయండి. కానీ అవన్నీ ఓ అన్ని కలర్ కలర్స్ అయిపోతాయని చెప్పేసి ఒక షార్క్ని పెట్టేసి కేక్ అంతా షార్క్స్ ఉంచామన్నమాట. ఆ రోజు ఫ్రెండ్స్ అంతా వీకెండ్ కదా, చాలా బాగా ఎంజాయ్ చేశారు. మధ్యలో రెడ్ కోట్తో వేస్తున్నారు చూసారా, తను యాక్చువల్గా ఫోటో కొరియోగ్రాఫర్ అండి. ఇలా ఫంక్షన్స్ ఏమైనా ఉంటే వాటి కొరియోగ్రఫీ చేస్తూ ఉంటారనమాట. అయితే మా వాళ్ళకి ఆయన మంచి ఫ్రెండ్ అయ్యారట అక్కడ. అందుకని తను కొరియోగ్రఫీ చేస్తుంటే అస్సలు డాన్స్ రాని వాళ్ళు కూడా చాలా బాగా అతను ఫాలో అవుతూ ఎంజాయ్ చేశారు డాన్స్ని. ఇంకా డెకరేషన్ అయితే చేసుకోగలిగారు కానీ ఫుడ్ మాత్రం ఆర్డర్ చేశారండి. ఫుడ్ చేయడం కొంచెం అందరికంటే కష్టం కదా, తను కూడా క్యారీయింగ్ కదా. సో మంచి ఐటమ్స్ సెలెక్ట్ చేశారు వాళ్ళు. Welcome drinks, బాదం పాలని, మ్యాంగో లస్సీ అని, ఇంకా వేరే డ్రింక్స్ అని. అండ్ ఆ రోజు సాటర్డే కావడం వల్ల యాక్చువల్గా ఏమైందంటే వీళ్ళు నాన్ వెజిటేరియన్ ఎక్కువ పెట్టేసి వెజిటేరియన్ తగ్గిద్దాం అని చెప్పి అనుకున్నారు మరి తినని వాళ్ళకి. బట్ ఆ రోజు సాటర్డే కావడం వల్ల వెజ్ ఎక్కువ వాళ్ళు అయ్యారు, నాన్ వెజ్ తక్కువ వాళ్ళు అయ్యారు అనమాట. అండ్ మా సన్ ఇన్లా చాలా ఫీల్ అయ్యారు, అయ్యో అందరికీ నాన్ వెజ్ పెట్టలేకపోయాను, అసలు తెలంగాణ వాళ్ళు కదా నాన్ వెజ్ ఎక్కువ పెట్టలేకపోయాను అని చాలా ఫీల్ అయ్యారు. ఐటమ్స్ అయితే బగారా రైస్ అండ్ ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మొత్తం మీకు లిస్ట్ చెప్తాను. అవేంటో చూసే ముందు ఒకసారి వీళ్ళ డ్యాన్స్ ఎంజాయ్ చేద్దామా? ఆ ఏం వేస్తున్నారండి, భలే ఎంజాయ్ చేస్తున్నారు కదా ఫ్యామిలీస్ అంతా. నిజంగా వీక్ అంతా వర్క్ చేసిన దానికి ఇలా ఎప్పుడన్నా వీకెండ్స్ ఇలా చేస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఎంత రిలాక్సేషన్ ఇచ్చేస్తుంది అనమాట. వీళ్ళ ఐటమ్స్కి వచ్చేటప్పటికి బగారా రైస్, బైంగన్ బా paneer biryani, Hyderabadi chicken, chilli chicken, veg Manchuria, cut bajji, ఇంకా దానికి సాస్లని అండ్ డెజర్ట్ వచ్చేటప్పటికి రస్మలై ఇలా.
Thank you, bye.